హాయ్ అండి అందరికీ, welcome back to our channel Druvajashvita telugu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను కొన్ని బ్లౌజులకి కంప్యూటర్ వర్క్ చేయించుకున్నాను, మీకు ఇప్పుడు చూపిస్తాను, మీరు కూడా చూసేయండి.
అన్ని బ్లౌజులకి కూడా మగ్గం వర్క్లే చేయించుకోము కదా, అవి కూడా చేయించుకుని బోర్ కొట్టేస్తుంది. అప్పుడప్పుడు ఇలా కంప్యూటర్ వర్క్లు కూడా చేయించుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే ట్రెండింగ్లో ఉంది కంప్యూటర్ వర్క్ అనేది.
ఈ శారీ మీదకైతే నేను ఒక కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ చేయించుకున్నాను, అది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ శారీ చూసేయండి. ఇది క్లాత్ అయితే చాలా మెత్తగా ఉందండి, వెయిట్ కూడా చాలా తక్కువ ఉంది, బరువుగా లేదు. బ్లౌజ్ చూద్దాం.
బ్లౌజ్ పీస్ వచ్చేసి సెపరేట్గా అయితే ఏవి తీయించుకోలేదు, శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ తోటి అయితే వర్క్ చేయించుకున్నాను. మా మేనగోళ్ళ ఫంక్షన్ కోసం అయితే చేయించుకున్నాను. షాప్ నుంచి అయితే ఇప్పుడే తీసుకొచ్చారు. వాటికి స్టోన్స్ అవి అంటిస్తారు కదా, వాటి గొమ్మది అంటుకున్నట్లుగా బ్లౌజ్ కనిపిస్తుంది. షాప్లో కొన్ని మోడల్స్ అయితే చూపించారు, అందులో నాకు ఈ మోడల్ నచ్చింది. ఇది రోజ్ ఫ్లవర్ మోడల్ అని చెప్పారు. దీనికి డోరా కూడా పెట్టారండి. నేనైతే డోరా పెట్టమని చెప్పలేదు, సర్లే ఎప్పుడు పెట్టుకోలేదు కదా అని చెప్పి ఉంచేసాను. శారీ కలర్ కాంబినేషన్ బట్టే వాళ్ళు వర్క్ చేస్తున్నారండి. మనకి డిజైన్ అది వాళ్ళే చూపిస్తారు, మనకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవడమే. నా శారీ వచ్చేసి పింక్ కలర్ కాబట్టి pink and gold colour threads అయితే యూజ్ చేసి చేశారు. హ్యాండ్స్కి వచ్చేసి నేను బార్డర్ అయితే కట్ చేయొద్దని చెప్పానండి. బార్డర్ మీదే వర్క్ చేస్తే నీట్గా కనిపిస్తుందని బార్డర్ ఉంచేసే వర్క్ చేయమని చెప్పాను. ఇంకా ఫ్రంట్ పార్ట్ వచ్చేసి సింపుల్గా అయితే ఇలా చేశారు. బ్యాక్ నెక్ ఉన్న మా డిజైనే ఫ్రంట్ నెక్ కూడా చేశారండి. బ్లౌజ్ ఇప్పుడే నేను చూడడం అండి, ఇప్పుడే తీసుకొచ్చారు. నేను మీ ముందే ఓపెన్ చేసి చూస్తున్నాను. నా దగ్గర ఇంకో కంప్యూటర్ వర్క్ కలెక్షన్ ఉందండి, అది కూడా చూపిస్తాను. ఈ రెండు బ్లౌజులు వర్క్ అయితే వర్క్షాప్లోనే చేయించుకున్నానండి. ఈ బ్లౌజ్ బాగా చేశారని చెప్పి నెక్స్ట్ బ్లౌజ్ కూడా నేను అక్కడే ఇచ్చాను. కంప్యూటర్ బ్లౌజు రెండు రకాలంటండి. ఒకటైతే మొత్తం థ్రెడ్ తోటే చేస్తారట, మళ్ళీ ఇంకొకటి అయితే స్టోన్ వర్క్ ఇలా పూస వర్క్ ఉంటుందంట. ఇది సెకండ్ టైప్ అండి. వర్క్ చేసిన తర్వాత పూస అయితే గుప్పించారు. ఈ బ్లౌజ్కి వచ్చేసి పూసలు అవి గుప్పించుకోలేదు, అక్కడక్కడ చిన్న చిన్న స్టోన్స్ అయితే అతికించారు. మిగిలిందంతా థ్రెడ్తోనే వర్క్ చేశారు. ఆ బ్లౌజ్కి ఎలాగా పూసలు అవి గుప్పించుకున్నాను కదా అని దీన్ని నార్మల్గానే కుట్టించుకున్నాను. ఫ్రంట్ నెక్ అయితే బ్యాక్ నెక్ మోడలే ఫ్రంట్లో కూడా చేశారు. ఇది శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ కాదండి, సపరేట్గా అయితే ఇంకో క్లాత్ తీసుకుని దాని మీద చేశారు.
హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అండి. ఏ వర్క్ అయినా బ్లౌజు ఫుల్ హ్యాండ్స్ అయితేనే బాగుంటుందండి. అది మగ్గం వర్క్ అయినా కంప్యూటర్ వర్క్ అయినా ఏదైనా సరే వర్క్ అనేది నిండుగా కనిపిస్తుంది. అక్కడక్కడ చిన్న చిన్న స్టోన్స్ అవి అంటించారండి దీనికి.
ఈ రెండు బ్లౌజులు నేను నార్మల్ నీడిల్తో అయితే వర్క్ చేసుకున్నానండి. అవి కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్ చూపిస్తాను.
ఈ బ్లౌజు నార్మల్గా కుట్టేసిందండి, ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. దీని మీద నేను వర్క్ చేయాలనుకున్నాను, అందుకని ఇదైనా యూట్యూబ్లో సెర్చ్ చేస్తే దొరికిన డిజైన్సేనండి. అందులో కొంచెం మార్పులు అవి చేసి నేను వర్క్ చేసుకున్నాను. పూర్తిగా అయితే సొంతమేమీ కాదు. వీడియోస్ అన్నీ చూసి నా బ్లౌజ్కి అయితే ఇలా వర్క్ చేసుకున్నాను. ఇందులో దారాలు అవి కనిపిస్తున్నాయి కదా, అవేమీ ఊడవండి. దీనికి వెంట వెంటనే ముళ్ళు వేసేస్తాం కదా, అందుకని పూసలు అవి కూడా అసలు ఊడవండి. మామూలుగా మగ్గం వర్క్ మీద ఎలా ఉంటాయో కుట్టేసిన బ్లౌజ్ మీద కూడా అలాగే ఉంటాయి. కాకపోతే థ్రెడ్ అయితే లోపలికి కనిపిస్తుంది, మగ్గం వర్క్ అయితే కనిపించదు. ఫస్ట్లో కొంచెం పార్ట్ అయితే వదిలేసాను, ఎందుకంటే నాకు ఫంక్షన్ ఉందని హడావిడిగా అయితే కుట్టేసుకున్నాను. అక్కడ ఎలాగా పళ్ళు వచ్చేస్తుంది కదా, పళ్ళుకి పిన్ పెట్టేస్తాం కదా, కవర్ అయిపోద్ది, కనిపించదు. వర్క్ అంతా చూడండి దగ్గరగా ఫుల్గా హెవీ వర్క్ అయితే చేసుకున్నాను. పైపింగ్ థ్రెడ్తో అయితే బార్డర్ కంప్లీట్ చేశాను. షుగర్ బీడ్స్, ఇంకా కట్ బీడ్స్, ఇంకా మిర్రర్స్ ఇవన్నీ అన్నట్లతోనే అయితే వర్క్ ఫుల్గా అయితే కంప్లీట్ చేశానండి. ఎక్కడ గ్యాప్ లేకుండా మధ్య మధ్యలో పర్ల్స్ కూడా వేశాను. శారీకి మ్యాచ్ అయ్యేలాగా రౌండ్ not కూడా వేసానండి. అది కూడా వర్క్ బాగుంటుంది కదా అని మధ్య మధ్యలో అయితే రౌండ్ not work కూడా వేసాను. బ్లౌజ్ అంతా కూడా నిండుగా ఉంటుందని అక్కడక్కడ షుగర్ బీడ్స్, 4 mm బీడ్స్, పోల్స్ అన్నీ కలిపి సూత్తో కుట్టేశానండి. ఇలా ఫిల్ చేయడం వల్ల బ్లౌజ్ అనేది చాలా నీట్గా హెవీ వర్క్గా కనిపిస్తుంది. హ్యాండ్స్కి ఎలా చేశానంటే నెక్ ఎలా డిజైన్ వేసుకున్నాను సేమ్ అటువంటిదే హ్యాండ్స్ కూడా బార్డర్ వేసి మధ్య మధ్యలో అయితే ఇలా ఫ్లవర్స్ కింద అయితే వర్క్ చేసుకున్నాను. ఇంకా ఫ్రంట్ నెక్ వచ్చేసి బ్యాక్ నెక్ మోడలే సగం వరకు కుట్టుకుంటే సరిపోద్దండి. ఫుల్గా అయితే కుట్టుకోకర్లే, మనకు టైం వేస్ట్ కూడాని. ఎక్కడ వరకు శారీ కవర్ చేస్తుందో అక్కడ వరకు కుట్టుకుంటే సరిపోద్ది కనిపించేంత వరకు. ఇంకో బ్లౌజ్ చూద్దాము. ఇది కూడా నేను నార్మల్ నీడిల్తోనే కుట్టానండి. అది కూడా స్టిచ్చింగ్ అయిపోయిన బ్లౌజ్ మీద అయితే వర్క్ చేశాను. ఇది సింపుల్గానే వర్క్ చేశాను.
క్లాత్ అనేది బయట క్లాత్ అయితేనే బాగా వర్క్ అనేది ఎక్కువ రోజులు ఉంటుందండి. శారీలో బ్లౌజ్ అయితే కొంచెం బేగా పాడవుతుంది. అందుకనే మనం ఏం చేసుకున్నా బయట క్లాత్ అయితే బెటరు. దీంట్లో 4 mm beads, sugar beads, ఇంకా మిర్రర్స్, స్టోన్స్ అవన్నీ యూస్ చేసి అయితే చేశాను. హ్యాండ్స్కి వచ్చేసి బోర్డర్ కుట్టేసి ఒక లైన్లో అయితే షుగర్ బీడ్స్ లైన్ కింద అయితే కుట్టాను. ఇలా వర్క్ చేయడం వల్ల హ్యాండ్ అనేది హెవీగా కనిపిస్తుందండి. నెక్ సింపుల్గా ఉన్న వల్ల హ్యాండ్కి ఇలా కుట్టుకుంటే చాలా నీట్గా కనిపిస్తుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి బ్యాక్ నెక్ డిజైన్ సేమ్ కొంచెం వరకు అయితే కుట్టాను. ఇవే అండి కుట్టేసిన బ్లౌజ్ మీద నార్మల్ నీడిల్తో నేను చేసుకున్న వర్కులు, ఇంకా కంప్యూటర్ బ్లౌజ్ వర్కులు. బాగున్నాయా? బాగుంటే please do like, share and subscribe. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్.